Virat Kohli, Rohit Sharma T20 test ఫార్మాట్కు retirement ప్రకటించిన తర్వాత టీమిండియాకు కెప్టెన్లు మారుతూ వస్తున్నారు. ఎందరో ప్లేయర్స్ పేర్లు తెరపైకి వచ్చినప్పటికీ కూడా సెలెక్టర్లు మాత్రం శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్లను కెప్టెన్లుగా ఎంచుకుంటున్నారు. ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరిగిన టెస్ట్ సిరీస్లో శుభ్మన్ గిల్ కెప్టెన్గా వ్యవహరించాడు. ఆ తర్వాత జరిగిన ఏషియా కప్ టీ20 ఫార్మాట్కు సూర్యకుమార్ యాదవ్ను కెప్టెన్గా నియమించారు. శుభ్మన్ గిల్ కాస్త నిరాశపరిచినప్పటికీ కూడా సూర్యకుమార్ యాదవ్ మాత్రం వచ్చిన ఛాన్స్ను బాగా ఉపయోగించుకుంటున్నాడు. ఐపీఎల్లో కూడా తన కెప్టెన్సీతో ఫ్యాన్స్ను, సెలెక్టర్లను ఆకట్టుకున్నాడు. మ్యాచ్ రిజల్ట్ పక్కన పెడితే ఒక కెప్టెన్గా తన తోటి ప్లేయర్స్ నుంచి కూడా మంచి కాంప్లిమెంట్స్ను అందుకుంటున్నాడు సూర్యకుమార్ యాదవ్. వరల్డ్ కప్ 2023 తర్వాత ఆస్ట్రేలియాతో జరిగిన టీ20 సిరీస్లో 4-1తో ఇండియా భారీ విజయాన్ని అందుకుంది. అప్పుడు కూడా కెప్టెన్ సూర్యకుమారే. టీ20 కెప్టెన్గా సూర్య మొత్తం 29 మ్యాచ్లు ఆడితే అందులో 23 మ్యాచ్లను ఇండియా గెలుచుకుంది. ఇక ఏషియా కప్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా టీంను ముందుకు నడిపించాడు. కెప్టెన్గా ఏషియా కప్లో 100 మార్కులు సాధించిన సూర్య ఒక బ్యాట్స్మెన్గా మాత్రం ఫ్యాన్స్ను నిరాశపరిచాడనే చెప్పాలి. అయితే ఇప్పుడు మరోసారి ఆస్ట్రేలియాతో జరిగే సిరీస్లో టీ20 మ్యాచ్లకు కెప్టెన్గా సెలెక్ట్ అయ్యాడు సూర్యకుమార్ యాదవ్. ఈసారి మాత్రం కేవలం కెప్టెన్గా మాత్రమే కాదు, బ్యాట్స్మెన్గా రన్స్ సాధించాలని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు.